కాపీ ఇస్తే ఆ, ఇ- ఇస్తే నంబర్ ఇవ్వమని అడిగాం సార్. అది పోలీస్ స్టేషన్ చేస్తే ఛార్జ్ షీట్ ఫైల్ అయింది సార్. అలాగే ట్వంటీ ట్వంటీలో రెండు హైకోర్టు స్టేలు ఉండే సార్. లాస్ట్ మంత్ రెండు వేకేట్ చేశాం సార్. ఈ రెండు కూడా ఇప్పుడు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తున్నాం సార్. ఈ రెండు కేసుల్లో కూడా ఫైల్ ఏమో నంబర్ అవ్వలేదు sir.
చార్జ్ షీట్
Twenty two cases twenty three వచ్చేసి హైకోర్టు యాంటిసిపేట్ చేశారు సార్. అందువల్ల ఇది ట్వంటీ త్రీ అవుతుంది సార్.
సరే అమ్మ, ఇంకా ఏముంది? సరే, ఇంకా చెప్పండి. Basis of the entire process. So అందుకనే caste certificate S C S T atrocities act కింద జరిగే కేసెస్లో వాళ్ళు అడిగితే అది ఖచ్చితంగా వెంటనే ఇవ్వాలి. ఎప్పుడు కూడా ఎస్డిపిఓ రేపల్లె చెప్పారు, రెండు కేసెస్లో వాళ్ళకి కాస్ట్ సర్టిఫికేట్ రావాలి. ఇది కూడా ప్రాక్టికల్గా ఇది కూడా విదిన్ ఎస్ఎల్ఏ పీరియడ్ లోపల, జస్ట్ మతలబ్ say in that fashion within seven to ten days అదే ఇవ్వండి. No case should be pending because of caste certificate not being issued. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, దాంట్లో అన్ని కలిపి సెవెంటీ సెవెనే ఉన్నాయి వేరే స్టేజెస్లో. ఇక్కడ వన్ థర్టీ సెవెన్ పెండింగ్ మీరు చెప్తున్నారు. యానాదిలి కోసం మన వాళ్ళు ఇప్పుడు స్పెషల్ క్యాంప్ పెట్టి ఆధార్ కార్డ్, దాని తర్వాత అవకాశం అయితే రేషన్ కార్డ్ అన్నీ ఇస్తున్నారు. బర్త్ సర్టిఫికేట్ కూడా డ్రైవ్ మోడ్లో పెట్టి ఇచ్చాము. ఎప్పుడు కూడా కొంతమంది పెండింగ్ అయితే మీరు మన ఆర్డిఓస్ దృష్టిలో పెట్టండి, వాళ్ళు ఖచ్చితంగా అదే ఇస్తారు. సిమిలర్లీ శంశానం గురించి కూడా చాలామంది మీరు ఇచ్చారు. సో మన పరిధిలో ల్యాండ్ ఎక్విజిషన్ కాకుండా చేయడానికి భూమి అయితే ఖచ్చితంగా చేస్తాం. అదే కూడా ఈ విషయంలో కూడా మన ఆర్డిఓస్ అందరూ ఎక్కడ ఎక్కడ మనకు ప్రభుత్వం భూమి ఉంది ఆ లిస్ట్ ఇచ్చారు. అది కూడా ఒకసారి కూర్చోపెట్టి శంశానంకి ఏ ఏ భూమి సూటబుల్గా ఉంటుంది అది ఒకసారి కన్సిడర్ చేసి అసైన్మెంట్ కమిటీలో అది కూడా చేస్తాం. ఇంకా కూడా కొంతమందికి ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్ళడానికి అవకాశం అయి ఉంటుంది. అదే ప్రభుత్వం తరపున పర్మిషన్ రావాలి. అది కూడా మనకు చాలా అర్జెంటుగా ఉంటే అది కూడా రాస్తాం. ఇంకా
ఇంకోటి, ఈ సమావేశంలో మరి ప్రతి నెల చివరి రోజున జరగాల్సినటువంటి సివిల్ రైట్స్ డే ఎక్కడ కూడా జరగట్లేదు సార్. మండల పరిధిలో ఎక్కడ కూడా ఒక మీటింగ్ కూడా జరగలేదు ఇంతవరకు. అదొకటి సార్. రెండోది, శ్మశాన భూమి, ఎస్సీ ఎస్టీ శ్మశాన భూములు కబ్జా గురవుతున్నాయి. వాటి గురించి ఒకసారి సర్వే చేసి బౌండరీలు నిర్మించమని అంతకుముందు కూడా మేము ఒక మీటింగ్లు అడిగాం. ఇంతవరకు దాని మీద ఎలాంటి రిజల్ట్ ఇవ్వలేదు. స్థలం తక్కువ, పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి విలేజెస్లో. అదొకటి సార్. రెండోది, ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు ఇచ్చినటువంటి అసైన్మెంట్ భూములు ల్యాండ్ ఇన్వెంటరీ చేయించండి సార్. ఇంత ప్రజెంట్ ఎవరుంటున్నారు ఎవరుంటున్నారు అనేది ఒకసారి ఎంక్వైరీ చేయించండి సార్. ఎందుకంటే దానిలో ఇచ్చినట్లో seventy five percentage S C S Ts ఉండట్లేదు సార్.
సరే.
చట్ట ఉల్లంఘన జరిగింది సార్.
సరే.
మరి అది అలానే ఎస్సీ ఎస్టీ సెల్ మన డిస్టిక్లో ఉన్నటువంటి ఎస్పీ గారి ఆఫీస్లో ఉన్నటువంటి సెల్కి నేటి వరకు కూడా సంవత్సరం అవుతుంది, ఎస్ డిఎస్పీ గారిని ఇంతవరకు వేయలేదు సార్. దాని గురించి సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళాం. తర్వాత గ్రీవెన్స్ సెల్ మన డిఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాం. నేటి వరకు ఎలాంటి దాని మీద చర్యలు తీసుకోలేదు సార్.
సో ఇమీడియట్గా స్టార్ట్ చేశాను సార్. సీసీ ఫుటేజ్ కూడా తెప్పించుకున్నాను సార్ నేను ఆల్రెడీ.
కన్క్లూడ్ ఎప్పటి వరకు చేస్తారు?
మేబీ విత్ ఇన్ వన్ వీక్లో కంప్లీట్.
సరే, విత్ ఇన్ వన్ వీకే చేయండి.
అలాగే సార్, ఓకే సార్.
సెకండ్ పాయింట్, ఈ హాస్టల్స్ అన్ని విజిట్స్ కూడా మీరు ఇప్పుడు ప్రతి నెలలో చేస్తున్నారు, అదే ఫ్రీక్వెంట్గా చేయండి. సరే. థర్డ్ పాయింట్ ఏంటంటే శంశానం గురించి మీరు అడిగారు. శంశానం ఖచ్చితంగా ఇప్పుడు మన దగ్గర ఎంత భూమి ఉంది అది చూసి ఖచ్చితంగా ఏలియనేట్ చేస్తాం శంశానం కోసం.
ఉన్నటువంటి
సో అది కూడా చూడాలి, ఎక్కడ ఎక్కడ ఎన్క్రోచ్మెంట్స్ జరిగాయి. ఈ విషయంలో ముగ్గురు ఆర్డిఓస్ మన అందరూ తహసీల్దార్స్కి లెటర్ పెట్టండి. శంశానంలో ఇప్పుడు ఎలా పరిస్థితి ఉంది, మన రికార్డ్ ప్రకారంగా శంశానం ఎక్కడ ఉంటుంది, ఇప్పుడు భూమిలో చూస్తే ఏం సిచ్యువేషన్ ఉంది అది చూడాలి. Then next point ఏంటంటే కొత్తగా శంశానం ఎక్కడ కావాలి, అదే మన అందరికీ చాలా రిప్రజెంటేషన్స్ వచ్చాయి, అదే మేము చేస్తాం, కన్సిడర్ చేస్తాం. భూమి చూసి వాళ్ళు ఇచ్చారు లిస్ట్ కూడా, అదే కూడా చేస్తాం. Fourth is assignment land. So అదే చూడాలి. ఇప్పుడు కొంచెం మనకు ప్రయారిటీ వర్క్స్ ఉన్నాయి, కానీ అది కూడా దాని తర్వాత నెక్స్ట్ నెలల నుంచి అది కూడా ఒకసారి చూస్తాం. అసైన్మెంట్ రిజిస్టర్ చూసి ఎక్కడ ఎక్కడ ఇప్పుడు రిజంప్షన్ చేయడానికి పిఓటీ వైలేషన్ జరిగిన అయితే ఖచ్చితంగా రిజంప్షన్ తీసుకుంటే రిజంప్షన్ ఆర్డర్ ఇవ్వండి.
రెండు వేల పదిలో జరిగింది సార్. రెండు వేల పది.
ఇది మీరు మళ్ళీ ఒక సర్క్యులర్ ఇవ్వండి అందరికీ, మన తహసీల్దార్స్ అండ్ ఆర్డిఓస్కి. అసైన్ ల్యాండ్ ఎంక్వైరీ చేసి రిజంప్షన్ ఆర్డర్ ఇవ్వడానికి అవకాశం అయితే ఇస్తారు. ప్రతి month end civil rights day conduct చేయాలి మీ ఆఫీస్లో, అదే ఖచ్చితంగా చేయండి. ఈ నెలలో కూడా మనకు ఒక అవకాశం ఉంది. ఖచ్చితంగా థర్టీయత్ ఆర్ థర్టీ ఫస్ట్ మీరు సివిల్ రైట్స్ డే సెలబ్రేట్ చేసి అందరికీ లోకల్గా ఎవరు ఉన్నారో వాళ్ళకి కూడా ఈ విషయంలో అవగాహన ఇవ్వాలి. ఒక రెండు నె నెలల తర్వాత కొంతమంది వస్తారు, పార్టిసిపేట్ కూడా చేస్తారు. ఈ విషయంలో ఏర్పాటు చేయండి.